ఈరోజు పెద్దపల్లి జిల్లా బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రామగిరి మండలంలోని పన్నూరు గ్రామంలో కస్తూరిబా పాఠశాలని 3 సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం 3 కోట్లతో శాంక్షన్ చేసిన ఈ యొక్క కళాశాల సంవత్సరం గడిచినా కూడా ఈ యొక్క పాఠశాలను ప్రారంభించడం లేదు. కావున ఈ యొక్క పాఠశాలని వెంటనే స్టార్ట్ చేయాలని, అదేవిధంగా ఈ యొక్క బాలికల కళాశాలని పట్టించుకునే ప్రజాప్రతినిధులే కరువయ్యారని, అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా అభ్యున్నతి కొరకు పాటుపడుతుందని గొప్పలు చెప్పుకోవడమే తప్ప ఈ యొక్క పాఠశాలని ప్రారంభించడంలో అధికారులు విఫలమయ్యారు. అదేవిధంగా అక్కడ సింగరేణి ఒక చిన్న భవనంలో ఆనాటి కాలంలో సింగరేణి ఆ యొక్క అనుసంధానంగా పాఠశాలను నిర్మించారు. కానీ ఆ పాఠశాల యొక్క కెపాసిటీ 100 నుంచి 150 వరకు. కానీ ఈ యొక్క కస్తూరిబా పాఠశాలలో విద్యార్థులు 200 నుంచి 300 పై విద్యార్థులు అక్కడ సౌకర్యాలు లేక బాలికలు ఇబ్బంది పడుతున్నారు. కానీ అధికారులు వారు ఒక్కరు కూడా స్పందించడం లేదు. అయ్యో, మరి ఒక పాఠశాలలకి మరలించుదామనే సోయి లేదు. అక్కడ సింగరేణి భవనానికి ఒక ప్లే గ్రౌండ్ కానీ, నాణ్యతమైన వాష్రూమ్స్ కానీ, ఏ యొక్క ఫర్నిచర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేనందున అక్కడి నుంచి ఇక్కడికి వెంటనే ఇక్కడికి మరలించాల్సిందిగా ప్రభుత్వ అధికారులను కోరుతున్నాము. అదేవిధంగా బాలికలు చాలా ఈ వర్షాకాలం వస్తే అక్కడ బురదతో, వర్షం వాటర్ కప్పు పైకప్పు లీకేజ్ ప్రాబ్లం కూడా ఆ యొక్క సింగరేణి భవనం ఏర్పడడం జరిగింది. ఆ భవనం చాలా రోజులది, కానీ ఏ ఒక్క అధికారి అక్కడ చూసిన గతి లేదు, ఇక్కడికి మరలించాల్సిన సోయి లేదు. చిన్న చూపు చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కస్తూరిబా పాఠశాల అనగానే అదొక బాలికలకు సంబంధించింది. కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటుంది మహిళా అభ్యున్నతి కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి స్థానంలో ఉంటుందని చెప్తున్నారు. కానీ ఇవాళకి 6 నెలలు గడిచినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క పాఠశాలను అక్కడి నుంచి ఇక్కడికి మరలించడంలో విఫలమైంది. దయచేసి ఇప్పటికైనా అధికారులు ఈ వీడియోకు స్పందించి వెంటనే అక్కడి నుంచి ఇక్కడ ఈ భవనానికి మరలించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరలించనిచో ఈ 2 నెలల్లో వ్యవధిలో మరలించకపోతే అక్కడ కస్తూరిబా పాఠశాల విద్యార్థులతో కలెక్టరేట్ని ముట్టడిస్తామని బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షునిగా ejjagiri సాకేత్ని తెలుపుతున్నాం.